నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
బ్యాంబూ చికెన్ అనేది ఆయిల్ ఉండదు. ఆయిల్ లేకపోవడం వల్ల చాలా మంది దాన్ని ఇష్టపడుతుంటారు. సొంతంగా తయారు చేసిన మసాలాలే వేస్తూ ఉంటాం కాబట్టి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అది ఓన్లీ బ్యాంబూలోనే బాయిల్ అవుద్ది. ఆ వెదురు అనేది పచ్చిదనం ఉన్నప్పుడే చికెన్ అనేది బాగా కుక్ అయ్యి డ్రైగా తయారవుద్ది. రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ చాలా దూరాల ప్రాంతం నుంచి వచ్చి దాన్ని టేస్ట్ చేసి వెళ్తూ ఉంటారు.
వరంగల్ డిస్టిక్ రాజపేట గ్రామం మాది. మా తమ్ముడి పెళ్లి ఇక్కడైతే వెళ్తున్నాం. ఆయిల్ వేయకుండా చాలా నీట్ గా బ్యాంబూ బిర్యానీ కానీ బ్యాంబూ చికెన్ కానీ బాగుంటది. చాలా ఫేమస్.